JANABHERI NEWS కి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న ఘటన పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం. అతి త్వరలో నిందితులను అరెస్టు చేస్తాం. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్. జూన్ 21న శుక్రవారం ఉదయం బాపట్ల జిల్లా చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈపురుపాలెం గ్రామంలోని సీతారాంపురం వద్ద రైల్వే ట్రాక్ సమీపంలోని మరణించిన మహిళ మృతదేహాన్ని జిల్లా ఎస్పీ స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ బాపట్ల జిల్లా చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈపురుపాలెం గ్రామం సీతారాంపురంలోని నివాసం ఉండే 21 సంవత్సరాల అవివాహిత మహిళ ఈ రోజు ఉదయం సుమారు 5:30 నుండి 5:45 సమయంలో బహిర్భూమికి వెళ్లి తిరిగి రాకపోవడంతో వారి కుటుంబ సభ్యులు వెతకగా రైల్వే ట్రాక్ దగ్గరలో మహిళ చనిపోయి పడి ఉండటాన్ని గమనించి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. అత్యాచారం చేసి అనంతరం హత్య చేసినట్లుగా కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. నేర స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగిందని, క్లూస్ టీం సహాయంతో మహిళ యొక్క చెప్పులు, బహిర్భూమికి వెళ్ళడానికి తెచ్చుకున్న వాటర్ బాటిల్, మృతురాలి బట్టలు సీజ్ చేయడం జరుగుతుందన్నారు. ఈ కేసును సవాలుగా తీసుకుని అన్ని కోణాల్లోనూ విచారణ చేస్తున్నామన్నారు. 5 ప్రత్యేక పోలీసు బృందాలతో కేసు దర్యాప్తు చేస్తున్నామని, అనుమానితులను విచారించి త్వరలోనే నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో చీరాల సబ్ డివిజన్లో ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. సీతారాంపురం ఏరియాలో ఈపురుపాలెం గ్రామంలో ఒక 21 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి మార్నింగ్ అరౌండ్ 5:30, 5:45కి ఇంటి నుండి బయటికి బహిర్భూమికి రావడం జరిగింది. సో చాలాసేపు రిటర్న్ రాకపోతే ఇంట్లో వాళ్ళకి కొంత అనుమానం వచ్చింది. వాళ్ళు వచ్చి వెతికితే వాళ్ళకి అమ్మాయి బాడీ ఈ ఇంటి దగ్గరే దొరికింది, రైల్వే లైన్ పక్కన. సో అమ్మాయికి చనిపోవడం, డెడ్ బాడీ, అమ్మాయి డెడ్ బాడీ ఇక్కడ రైల్వే పట్టాల దగ్గర దొరికింది. సో దాని మీద కేసు నమోదు చేసి ఈపురుపాలెం పోలీస్ స్టేషన్లో మర్డర్ అండ్ రేప్ కేసు నమోదు చేసి దానికి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ సీన్ ఆఫ్ క్రైమ్ అంతా విజిట్ చేశాము. సో సీన్ ఆఫ్ క్రైమ్ దగ్గర అమ్మాయి చెప్పళ్ళు, ఒక వాటర్ బాటిల్, అమ్మాయి బట్టలు దొరికాయి. సో ఇన్వెస్టిగేషన్ సైంటిఫిక్ లైన్స్ మీద అన్ని కోణాల నుంచి అన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. సో దానికి 5 టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరైతే సస్పెక్ట్స్ ఉన్నారో వాళ్ళని ఒక లిస్ట్ ప్రిపేర్ చేసి సస్పెక్ట్స్ను వన్ బై వన్ ఇంటరోగేట్ చేయడం జరుగుతుంది అండ్ త్వరలోనే ముద్దాయిను పట్టుకోవడం జరుగుతుంది. సో ఈ కేసును మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొని, ఒక సవాల్గా తీసుకొని ఖచ్చితంగా ఈ కేసు డిటెక్ట్ చేస్తాము. అండ్ ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో, ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళను త్వరలోనే పట్టుకొని వాళ్ళకి శిక్ష పడేలాగా ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. Thank you.